Okay sir. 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 అయిపోయింది మీది.
పోయిన ఎలక్షన్లో కడప జిల్లాలో రిజల్ట్ చూస్తే అంటే ఒక బద్వేలు, పులివెందుల తప్పితే 5 కాన్స్టిట్యూన్సీలో కూడా మంచి మెజార్టీ. ఇక్కడ కూడా గట్టిగా పోరాడి షర్మిల లేకుండా ఉండింటే ఈ పార్లమెంట్ సీట్ కూడా మంచి మెజార్టీతో గెలిచే సీటు కడప సీటు. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఇక్కడ జిల్లాలో వివేకానంద రెడ్డి మర్డరు ప్రతి విషయంలో కూడా ప్రొద్దుటూరులో చూస్తే ప్రొద్దుటూరు ఆర్థికంగా ముందు నుంచి పూర్వం నుంచి కూడా మంచి టౌన్. ఒక మార్వాడి కూడా లేకుండా యావత్ భారతదేశంలోనే ఉండే ఊరు ప్రొద్దుటూరు ఒకటే. ఎందుకంటే ఫైనాన్స్ కంట్రోల్ అంతా కూడా ముందు నుంచి కూడా ఇక్కడ వైశాస్ బాగా చేసేవాళ్ళు కాబట్టి సెకండ్ బాంబేగా ప్రొద్దుటూరు గోల్డ్ మార్కెట్. అటువంటి టౌన్ను మొత్తం పాడు చేసి దీన్ని ఒక మట్కా, గుట్కాలో కూడా ఇక్కడ డబ్బులు ఇచ్చి గుట్కా వ్యాపారం ఎమ్మెల్యేనే మట్కా, అలాగనే క్రికెట్ బెట్టింగ్కు ప్రొద్దుటూరు అడ్డా.
ఇవి కాకుండా మొత్తం ప్రొద్దుటూరులో ఎవరు మున్సిపాలిటీలో ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళ బామర్ది ఏం పేరు బంగారెడ్డి, అతనికి డబ్బులు కట్టాలి. నేను ఒకటి చెప్తున్నా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలకి, ఎవరెవరి దగ్గర మీ దగ్గర బలవంతంగా వసూలు చేశారో మీరు వచ్చి స్వచ్ఛందంగా కంప్లైంట్ ఇస్తే మీ డబ్బులు వాపసు ఇచ్చే మార్గం న్యాయంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇక్కడ ఇల్లీగల్ లేఅవుట్స్ దాని మీద కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలా, ఏ విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా చూస్తాం. చాలా మందిని బెదిరించి చుట్టుపక్కల స్థలాలు తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఒకటి విన్నవిస్తున్నా, అప్పుడంటే మీరు భయపడి వారికి లొంగిపోయారు. మీకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా కూడా వచ్చి మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక మీదట ప్రజలకు మంచి పాలనే ఉంటుంది కానీ ఇలాంటివి లేవు. ఇంతకుముందు ఏదైతే ప్రొద్దుటూరులో నందయనం చేశారో ఆ దిశలో కూడా నందం సుబ్బయ్యని మర్డర్ చేశారో ఆ మర్డర్ చేసింది ఎవరికనేది అంతా తెలుసు. అప్పుడు ఉండే పోలీసు అధికారులు దీన్ని దాచిపెట్టారు. ఆ పోలీసు అధికారుల పైన కూడా చర్యలు తీసుకొని ఆ పోలీసు అధికారి అప్పుడు ఎవరు ఉంది ఇక్కడ పులివెందుల నుంచి జెడ్పీటీసీ ఈ మండలం కొత్త మండలం వచ్చింది పులివెందుల్లో చక్రాపేట మండల ప్రెసిడెంట్ అతన్ని కూర్చోబెట్టి 22A చుక్కల భూములు పెట్టించడము తీయించడము, పెట్టించడము తీయించడము, రోజు ఒక కౌంటర్ పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్లో చేశారు. దానిపైన కూడా ఎవరెవరు అప్పుడు చేయించారు ఏంటి అనేది కూడా ఎంక్వైరీ చేయించాల్సి వస్తుంది. వాళ్ళు చేసినవన్నీ కూడా ఏ విధంగా చేశారు, కమలాపురంలో ఏ విధంగా భూదోపిడీ, కడపలో ఏ విధంగా భూదోపిడీ, 22A plus dotted land, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ప్రజలను ఇబ్బంది పెట్టి భూములు లాక్కునేది కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మొత్తం వాళ్ళు కంప్లైంట్ చేస్తే తప్పకుండా వారి భూములు వాళ్ళకి ఇప్పించడము ఇవన్నీ జరుగుతుంది. అలాగే ఏదైతే ఎలక్షన్లో ఈ సూపర్ 6 చెప్పారో అవన్నీ కూడా అమలు చేయాలి. డెవలప్మెంట్ సైడ్ కూడా మున్సిపాలిటీలు అయితే అసలు ఏమాత్రం క్లీన్ లేదు, మంచి శుభ్రం లేదు, దోమలు ఎక్కువ అయిపోయినాయి. అసలు పరిపాలన గురించి పట్టించుకునే నాదుడే లేడు ఇక్కడ. ఎంతసేపున జగన్మోహన్ రెడ్డి సంపాదన సంపాదన సంపాదన. నేను ప్రొద్దుటూరు చుట్టుపక్కల ప్రజలకు కూడా తెలియజేయడం అంటే ఎవరు కూడా మీరు మోసపోయి ఇసుక కొనాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మనకు దగ్గరలోనే ఎక్కడన్నా ఒక ర్యాంపు ఇస్తుంది ప్రొద్దుటూరుకి, ఎందుకంటే పెన్నా రివర్ ఉంది కాబట్టి ఎవరి దగ్గర కూడా మీరు కొనాల్సిన అవసరం లేదు, దళారులు ఉండాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు ర్యాంప్ దగ్గరికి పోతే ఇసుక అక్కడ లోడ్ చేసే విధంగా ఇచ్చే విధంగా ప్రభుత్వం తయారు చేస్తుంది ఆ పథకం. కాబట్టి ఇసుక కానీ ఈ గ్రావెల్ కానీ ఇంతకు ముందు మాదిరి దందాలు ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి ఏదైనా ఉంటే కూడా మీడియా కూడా మా దృష్టికి తీసుకొచ్చేస్తే మేము తప్పకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్లి తగు చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. ముందు మాదిరి ఇక్కడ ఏదైతే అధికారం ఉందని చెప్పేసి ప్రజల సొమ్ము విచ్చలవిడిగా దోచుకున్నారో ఇప్పుడు ఇక్కడ ప్రజల పాలనే ఉంటుంది కానీ ప్రజలకు ఏ విధంగా నచ్చితే నచ్చే విధంగా ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి పాలన మాదిరి ఉండదు. దౌర్జన్యాలు ఉండవు, ప్రతీకార చర్యలు ఉండవు, కక్ష సాధింపు చర్యలు ఉండవు. ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ఏ తప్పు జరిగినా కూడా నిష్పక్షపాతంగా నిర్భయంగా మీడియా దృష్టికి తీసుకురావచ్చు, మా దృష్టికి తీసుకురావచ్చు. ఏదైతే స్టీల్ ప్లాంట్ పెండింగ్ ఉందో అప్పుడు మనం నిరాహార దీక్ష చేసి అప్పుడు చంద్రబాబు నాయుడు ఫౌండేషన్ వేశాడు. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని క్యాన్సిల్ చేసి 2 సార్లు ఫౌండేషన్ వేశాడు. నేను ఆ ఫౌండేషన్ కూడా వెళ్ళి హెలికాప్టర్ దగ్గరకి అక్కడ ఆ రోజు ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళి నేను చెప్పా, 2 సంవత్సరాల్లో మీరు కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు, మీరు 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తే మీకు సన్మానం చేస్తామని. ఇంతవరకు 5 సంవత్సరాలు అయిపోయింది, ఏమి 1% కూడా దాంట్లో పురోగతి లేదు. దాన్ని చేస్తున్నామని చెప్పేసి చాలా మంది కూడా డబ్బులు వసూలు చేసుకున్నారు కానీ దాంట్లో ఇంతవరకు ఏమాత్రం లేదు. ఈ జిల్లాలో యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే కడప స్టీల్ ప్లాంట్ రావాలి. నేను అటు కేంద్రంతోనూ ఇటు రాష్ట్రంతోనూ మాట్లాడి దాన్ని కోఆర్డినేట్ చేసి త్వరగా ఆ ప్లాంట్ని ఏదైతే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ఉక్కు కరగారం అని చెప్పి చేశాడో దాన్ని త్వరగా పురోగతి తీసుకొచ్చేదానికి దాన్ని తొందరగా చేసేదానికోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాను.